50 వసంతాలు పూర్తి చేసుకున్న ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ సర్వోత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నట్లు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ అధ్యక్షులు కె పద్మనాభం పేర్కొన్నారు. శుక్రవారం కాకినాడ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ భవనంలో విలేకరులతో మాట్లాడారు. అక్టోబర్ 26 నాటికి అసోసియేషన్ ఏర్పడి 50 సంవత్సరాలు పూర్తవుతుందని ఆయన తెలిపారు. ఈ వేడుకలకు మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, పద్మశ్రీ సంక్రాంతి ఫౌండేషన్ అధినేత డాక్టర్ చంద్రశేఖర్తో పాటు ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, రాజ్యసభ సభ్యులు తదితరులు పాల్గొనడం జరుగుతుందన్నారు. ఈ సమావేశంలో అసోసియేషన్ కార్యదర్శి పి నూకరాజు, ట్రెజరర్ ఉప్పులూరి శేషగిరి తదితరులు పాల్గొన్నారు.
అక్టోబర్ నెలలో 50 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్ చేయాలని నిర్ణయించుకోవడం జరిగింది. దీనికి ముఖ్యంగా రాష్ట్రం నుంచి మంత్రులు కానీ, అదేవిధంగా లోకల్గా ఉన్నటువంటి డాక్టర్స్ అయితే కానీ, పిఠాపురం కుమార్ ఆలేష గారు, అదేవిధంగా సంక్రాంతి ఫౌండేషన్ డాక్టర్ చంద్రశేఖర్ గారిని కూడా ఆహ్వానించడం జరిగింది. మరి దీనికి మేము ఇక్కడ మా మెంబర్స్తో కాకుండా మాకున్న పరిచయాలతోటి, బయట స్నేహితులతోటి మేము ఈ కమిటీ కూడా ఫామ్ చేసుకోలేదు. ఒక మేము నలుగురితోటే ముందుగా వెళ్ళాలని ఉద్దేశంతో స్టేట్ సెక్రటరీ గారి ప్రోత్సాహంతో జరిగింది. ముఖ్యంగా మన పాత ట్రెజరర్ అయినటువంటి ఇబ్రహీం గారు, అదేవిధంగా స్టేట్ ప్రెసిడెంట్ గారు అయినటువంటి శాస్త్రి గారి దగ్గర కొంత పూర్వ చరిత్ర దీని మీద ఈ బిల్డింగ్ మీద ఉంది కాబట్టి ఆయన ప్రోద్బలంతో ఈ స్వర్ణోత్సవాలు చేయడానికి నిర్ణయించడం జరిగింది. దీనికి మా ట్రెజరర్ గారైనటువంటి ముందుగా మా ట్రెజరర్ గారు ఆవిడ చేతితోటి 10,000 రూపాయలు ముందు ఈ కార్యక్రమానికి ఇవ్వడంతో ఆవిడ ట్రెజరర్ గారు కూడా పెట్టడం జరిగింది. వచ్చే నెలలో దీనికి మా సభ్యులందరినీ కూడా కొంతమంది ఇన్వాల్వ్ చేయాలని అనుకుంటూ ఉన్నాం. ఏంటంటే ప్రతి కార్యక్రమం కూడా మేము అందరూ కలిసి చేస్తాం. ఇది ఎక్కువ ఇంకా టైం ఉంది, అక్టోబర్ ఉంది కాబట్టి సెప్టెంబర్ నెలలో ఈ టీచర్స్ డే అయిన తర్వాత దీన్ని ఒక కార్యక్రమం రూపుదిద్దుకోవాలని ఉద్దేశంతో ఉన్నాం. అయినా సరే ముందుగానే మేము ఈ రాష్ట్ర మంత్రికి కొంతమంది తెలియపరిచాం. అదేవిధంగా సెంట్రల్ మినిస్టర్స్ కూడా మనకు తెలియపరిచాం కూడా, వాళ్ళకి కూడా వారందరికీ కూడా మమ్మల్ని చాలా అప్రిషియేట్ చేస్తూ విశేష కూడా పంపుతానని చెప్పడం జరిగింది. అందువలన భారీ ఎత్తుగానే మేము చేయాలనుకుంటున్నాం. అది కూడా మన ఈ పెన్షన్స్ భవన్లో చేస్తాం. దానికి మరి ఈవెన్ వెంకయ్యనాయుడు గారిని కూడా ఆహ్వానించడం జరిగింది. అదేవిధంగా పురంధేశ్వరిని కూడా ఆహ్వానించడం జరిగింది. వారి దగ్గర నుంచి ఇంకా రాలేదు, టైం తీసుకుని వచ్చిందో దగ్గరలో వస్తారని ఆశిస్తూ, మరి దీనికి ఏంటంటే మేము అనుకోకుండా మీరు మీ పత్రికా విలేకరులందరూ ముందుకు వచ్చి చేసిన చాలా సంతోషం. అంటే మాకు మేమే ఒకరి దగ్గరికి వెళ్ళి ఆహ్వానం అంటే ఆహ్వానం కాదు, ఓన్లీ బ్రోచర్ మాత్రమే ఇది.
ఆహ్వానాన్ని మరి ప్రత్యేకంగా సెప్టెంబర్ నెలాఖరున మేము రిలీజ్ చేస్తామని చేతులు మీకు తెలియపరుచుకుంటూ, మరి మీరు ఒకసారి మీ అందరూ కూడా మరొకసారి పత్రికా మిత్రులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియపరుచుకుంటూ, మరి ఈ సమావేశం మీరు వచ్చినట్టు మరొకసారి మీకు.